రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఇల్లందు మండలం ఆళ్లపల్లిలో అయితే ఉన్నాం. మనతో పాటు అయితే మాత్రం గణేష్ గారు ఉన్నారు. మనం చూస్తుంటే పదిహేను ఎకరాల్లో మొక్కజొన్న సాగు అయితే చేస్తున్నారు మన గణేష్ గారు. ఎలాంటి వెరైటీలు సాగు చేస్తున్నారో, అలాగే ఈ వేసిన వెరైటీల్లో ఏది బాగుంది ఇప్పుడు మనం అయితే లైవ్ లో చూపించే ప్రయత్నం చేద్దాం. అలాగే దీని గురించి పూర్తి సమాచారం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నాం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం గణేష్ గారు.
నమస్తే అండి.
సార్, అసలు పదిహేను ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేయటం అంటే మామూలు విషయం కాదు.
అవును.
ఆ, మీరు పదిహేను ఎకరాలు ఒకే వెరైటీ వేసారా, వివిధ రకాల వెరైటీలు వేసారా?
వేరే వేరే వేసాను.
ఆ, ఎన్ని వెరైటీలు వేశారు?
నాలుగు వెరైటీలు వేసాను.
నాలుగు వెరైటీలు వేశారు. ఇప్పుడు మనం చూస్తున్న నాలుగు వెరైటీలు మీకు బాగున్న వెరైటీ ఏంటి?
ఇదే బాగుంది ఈ సీడు.
ఓకే, ఈ సీడ్ పేరేంటి?
బాహుబలి.
బాహుబలి. ఓకే, ఈ బాహుబలి ఇప్పుడు నాలుగు వెరైటీలు వేశారన్న, నాలుగులో మూడో నాలుగో వెరైటీ ఈ బాహుబలి అనుకుందాం. ఆ కదమ మూడు వెరైటీల గురించి ముందు మాట్లాడుకుందాం, తర్వాత ఈ బాహుబలి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వేసిన మూడు వెరైటీలు ఎలా ఉన్నాయి?
అవి కొద్దిగా డల్లుగా ఉన్నాయి.
డల్గా అంటే ఏంటి?
కంకి చిన్నగా ఉన్నది, గింజ కర్ర లావుర్లే సన్నగా ఉంది కర్ర.
ఓకే ఓకే ఓకే,
అన్నీ అట్నే ఉన్నాయి ఆ వేసిన కాడికి. ఇది వేసిందే కొద్దిగా కర్ర లావు ఊరింది, కంకి మంచిగా ఉంది.
కంకి మంచిగా ఉంది. కంకి మంచిగా అంటే ఎలా ఉంది? కంకి మంచిగా అంటే
మంచిగా లావు ఊరింది, గింజ కూడా మంచిగా పట్టింది.
ఓకే, ఒకసారి మనం ఈ కండిని ఓపెన్ చేయొచ్చా?
మంచి కర్ర ఓపెన్ చేయండి.
ఒకసారి ఓపెన్ చేయండి మీ చేత్తోనే. ఇప్పుడు మీకు ఓ సరే, మీకు చేలు బాగోలేదు కాబట్టి నేనైతే ఓపెన్ చేస్తాను, మీకైతే ఏలు బాగోలేదు కాబట్టి.
నీళ్ళు బాగాలేదు.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు మీరు వేరే వెరైటీలు వేశారు కదా, ఆ వెరైటీలకి ఇట్లా ముచ్చుకు పై దాకా ఉందా?
అవునా? లేదన్న,
ఓకే, ఇప్పుడు మీకు ఈ ముచ్చుకి ఇంత పై దాకా ఉండటం వల్ల మీకు ఏం గమనించారన్నమాట? ఇట్లా పై దాకా ఉండటం వల్ల?
గింజ కూడా కంకి కూడా మంచిగా ఊరింది, గింజ మంచి నిండు పట్టుకున్నది.
ఓకే, నిండుగా అంటే ఎలా, ఇక్కడ కింద నుంచి పై దాకా.
పై దాకా పచ్చదాకలా.
ఓకే, ఇప్పుడు దీ ఇలా ఉండటం వల్ల మీకు ఏమనిపిస్తుంది? ఇంత పై దాకా ఉండటం వల్ల
నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే సీడ్ పోసుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఏది మీ పదిహేను ఎకరాలకి వేసేస్తారా? ఇప్పుడు ఇప్పుడు ఈ బాహుబలి ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఇది ఐదు ఎకరాలలో వేసా.
ఐదు ఎకరాలు వేసారు. ఇప్పుడు ఇంకో పది ఎకరాలు పెంచేస్తారు ఇంకా, ఎందుకంటే దీని యొక్క పనితనం బాగుంది. ఆల్రెడీ మీరు అంత ముందు వేసారు చూసారు. అప్పుడు ఆ వెరైటీలకి ఈ వెరైటీకి మధ్య వ్యత్యాసం ఒక ముక్క చెప్పండి, ఎలా ఉంది?
ఇదే బాగుంది. అవి సీడ్ కొద్దిగా దెబ్బతింటుంది, మంచిగా లేదు లేదు.
దెబ్బతింది లేదు. అవి ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు వేసిన వెరైటీ?
అవి చేసి చేసినప్పటి నుంచి అదే పోస్తాను.
ఎప్పటి నుంచో మీరు వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి అయ్యే విత్తనం వేస్తున్నారు, ఆశాజనకంగా దిగుబడి లేదు.
అవును, లేదు,
ఈ సంవత్సరం దాంతో పోల్చుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది.
ఓకే, మీరు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు మనం ఇది చూస్తే రేకు మొత్తం ఊడదీసాం. ఇప్పుడు గింజలు కూడా కింద నుంచి పై దాకా ఉన్నాయి.
పై దాకా ఉన్నాయి,
ఓకేనా? ఇప్పుడు అవి ఓపెన్ చేస్తే అవి ఎలా ఉన్నాయి?
అవి ఈడ దాకానే ఉన్నాయన్న.
ఇక్కడ దాకానే. అంటే మరి మీకు దిగుబడి అవి పత్తి ఏడే సాగు చేస్తున్నారు, ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి?
అవన్నీ ప ఇరవై క్వింటాల దాకా వస్తుంది.
ఎకరానికి ఇరవై వస్తున్నాయి.
ఇరవై.
ఇప్పుడు దాని మీరు ఇక్కడ దాకా ఉన్నాయి అంటారు, ఇప్పుడు సగం కంటే పెచ్చే ఉన్నాయి కదా, మళ్ళీ పూర్తిగా ఉంది కంటే.
అవును,
ఇప్పుడు దీనికి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
ఇది నలభై క్వింటాలు రావచ్చు అనిపిస్తుంది.
దానికి ఎన్ని?
నలభై క్వింటాలు రావచ్చు.
నలభై, అంటే డబల్ దిగుబడి.
డబల్ డబల్.
అంటే మీకు బాహుబలి అంత బాగా ఉంది. మీరు మా రైతులకి ఏమని చెప్తారు ఈ బాహుబలి వల్ల?
ఇది అన్నిటికన్నా దీనే వేసుకోవడం కరెక్ట్ రైతులందరూ.
ఓకే, నెక్స్ట్ ఇయర్ పదిహేను ఎకరాలు కూడా బాహుబలి.
బాహుబలి బాహుబలి వేసేస్తాం.
ఓకే, ఇప్పుడు మనం చూస్తాం కదా రైతు గణేష్ గారి మాటల్లో మనం చూడొచ్చు, చాలా వీడియోలు కూడా చేసాం. ప్రధానంగా చూస్తున్నట్టయితే గణేష్ గారు చెప్పేది ఏంటంటే ఇది ఒక్క పైదాకా ఈ ముచ్చుక అనేది పైదాకా ఉండడం వల్ల మీకు ఇటు వచ్చేటువంటి చీడపీడల నుంచి కానీ ఆ వానల నుంచి కానీ ఏ కూడా డ్యామేజ్ కాకుండా కన్ను అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గింజలు కూడా పైదాకా రావడం వల్ల దిగుబడి కొడుతుంది. మనం గణేష్ గారి మాటల్లో నిన్న పదిహేను ఎకరాల్లో ఇప్పటి నుంచి వేశారంట ఇరవై క్వింటాలు మాత్రమే దిగుబడి వస్తుంది. ఎందుకంటే కండి పూర్తి దశగా రాకపోవడం వల్ల. ఇప్పుడు మనం చూస్తే ఈ బాహుబలి వెరైటీ మాత్రం కింద నుంచి పైదాకా గింజలు రావడం వల్ల అయితే మాత్రం దిగుబడి డబల్ పెరిగింది. అంటే ఇరవై క్వింటాల నుంచి నలభై క్వింటాలకు మారిన అవకాశం అయితే మాత్రం మనం గణేష్ గారి మాటలు అయితే విన్నాం. గణేష్ గారు హార్వెస్టింగ్ టైంలో కూడా వచ్చి ఒక వీడియో చేసే అవకాశం అయితే ట్రై చేస్తాం. మీకైతే మాత్రం ఈ Baahubali వెరైటీ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైగా. మీరు మా రైతులకి ఏం చెప్తారు ఈ బాహుబలి గురించి? వేయొచ్చా వేయకూడదా, లేకపోతే వేసుకుంటే ఎట్లా ఉండిద్ది?
వేసుకోవడమే కరెక్ట్. ఏ ఏ విత్తనాలు వేసిన దానికన్నా బాహుబలి వేసుకున్నది మంచిది.
ఓకే, మీరు పెట్టుబడులు ఏమన్నా భారీగా పెట్టారు దీనికి, లేకపోతే ఆటిలో పెట్టినట్టు పెట్టారా?
దీనికి ఏం లేదు, వాటికి పెట్టినట్టే పెట్టినాం అంతే.
ఆడి పెట్టినట్టు పెట్టారు. ఓకే, మాత్రం మీకు లైవ్ లోనే చూపించే అయితే ప్రయత్నం చేశాం కదా, ఉండదు ఉన్నట్టుగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది ఈ రోజు వీడియో. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.